ముందు ముందు ఆడవాళ్ళ నుంచే వస్తాయి మగవాళ్ళకి. ఒక అమ్మాయిని ప్రేమించి ఇంకా ప్రేమలో పడి ఉద్యోగాలు చదువు అన్నీ పోతాయి. అయ్యో ఆమె ఇష్టమైతేనే చేసుకుంటుంది, లేకపోతేనే మారిపోద్ది మళ్ళీ. ఆడదాన్ని ఎప్పటికీ నమ్మకూడదు. మగోడు మంచోడు. ముందు ముందు కష్టాలు వస్తాయి. మా జాగ్రత్త ఉంటే ఎవరికి ఏమి రావు. దేవుని తలుచుకోవాలి. దేవుని తలుచుకొని లేవగానే ఆడవాళ్ళు అయితే భూమి పెట్టుకొని పుస్తకాలు దాన్ని పెట్టుకోవాలి. మగవాళ్ళు అయితే మంగళ సూదాన్ని పెట్టి రోజు గుడికి పోయొస్తుంది. అలా ఏది ఉందో సైతాన్ ఉందో కష్టాలు ఉందో తొలిగిపోతుంది. ఆడవాళ్ళని ఎప్పటికీ నమ్మకూడదు. ముందు ముందు కష్టాలే. జాగ్రత్తగా ఉన్న వాళ్ళకి ఏమి రావు. ప్రేమతో అమ్మవారిని కొలుచుకోవాలి. అయ్యను కానీ అమ్మని కానీ కొలుచుకున్న వాళ్ళు కష్టాలే ఉండవు. మంచి మంచినీళ్ళు నలక తాగుతామా? అయ్యా తాగంగా మంచినీళ్ళు మనం హృదయం కూడా అంత మంచిగా ఉండాలి. ప్రేమ ఎవరిని ప్రేమికూడదు. ఈ టెంపర్ములు సంపాదించుకునేవి నాశనం చేస్తాం దేశం అంతా. ఒక్కొక్కటి కాడ 1,00,000 తీసుకుంటున్నాయి. ఒకరికి 1,00,000 తీసుకునేది స్వామి అమ్మవారు తీసుకున్నారు 1,00,000. ఇంకా దానిలో పడి మళ్ళీ వస్తే మళ్ళీ 1,00,000. వాడి ఇల్లు వాకిలి బండ్లు తాకట్టు పెట్టి దానికి పోతుంది. అటు వాళ్ళని ఏం చేయాలంటే పోలీసు చెప్పి ఇరగ ఈ కాలు పడేపియాలి. అర్థమైందా? పిచ్చిలో పడి వేషాలు వేసి పువ్వులు పెట్టి కాకలు బొట్లు పెట్టి పని చేసుకో, కష్టపడు, పత్రం చేసుకో, భర్త ఉండు. దానికి ఏ కష్టాలు రావు. అట్లా దానికి కూడా కష్టాలు వస్తాయి. ఓడొకడు ఏదో చేస్తాడు. ఇప్పుడు సొమ్ము తీసుకుంటున్నాయి ఒక్కొక్కటి. వాడు రాని అట్లా ఇంకొకడు వచ్చి అక్కడ వాడు 2 లక్షలు ఇస్తే వాడిని దగ్గర పిలుస్తున్నారు. ఈ లక్ష ఇచ్చి వాడు ఓడిపోతాడు. ఈ కాపం కాదా? ఓ లక్ష ఇచ్చి ఓడినోడికి. అందుకనే ఆడవాటిని నమ్మకూడదు. అట్లాంటి శాఖలు చేయకూడదు. మంచిగా బతకాలి. మగోడైనోడు ఆడు కూడా మంచిగా బతకాలి. బతికిన వాళ్ళకి ఏ కష్టాలు రావు. ముందు ముందు కూడా మారిపోద్ది దేశం. అగ్గిపెట్టి బియ్యం అమ్ముతుంది. బ్రహ్మంగా చెప్పి లేదు నమ్మదు. మనవాపోలు ముత్తైదులు అవుతుండ్రు. అయ్యా ముత్తైదులు మనవాపులు అవుతుండ్రు.
తినటానికి మంచి వాళ్ళని ఉంచుతుడు దేవుడు. 7 దొడ్లు ఉంటాయి, 1100 పోతారు. బెమ్మంగా చెప్పింది ఒక్కడు కూడా తప్పదు. మంచిగా ఉండేవాళ్ళకి మంచిగానే ఉంటుంది, మరణమే రాదు. చెడు వాళ్ళకి ఏ దేనికి ప్రకారం పోతారు. వాళ్ళు కానీ మగవాళ్ళే. ఎప్పటికైనా ఆడవాళ్ళని నమ్మకూడదు, అట్లా తిరగకూడదు మగోడు. అట్లా పోతే ఇంక అదే పిచ్చి. ఇల్లు అమ్మను, వాకిలు అమ్మను, పొలం అమ్మను, ఇంట్లో ఎన్ని అమ్మను, అయ్యపోతే తల్లిదండ్రులు కొట్టను, అట్లా చేస్తున్నారు కొంతమంది. వాడు పిచ్చిలో పడి అట్లా వాళ్ళని మరి పోలీసులు కంట్రోల్ చేయాలి. ఆ నా కొడుకులు దొంగ నా కొడుకులు పోలీసులు కూడా డబ్బులు ఇస్తే వాడు ఇస్తాయి, ఇస్తే ఏమంటారు? అదేం పోలీసులు చెప్పయ్యా, అమ్మ ఊరుకుంటుందా? అమ్మోరు పోతుంది వాళ్ళకి. అర్థమవుతుందా? చెప్పింది బాగుందా? ఆడవాళ్ళని నమ్మకూడదు, పోలీసులు కూడా నమ్మకూడదు. డబ్బులు ఇచ్చిన వాళ్ళు డబ్బులు ఇస్తాను కాబట్టి వాళ్ళని ఏమంటారు? డబ్బులు ఈ నోటిని మటుకు తీసుకుపోయి వేస్తాను కొట్లో. అదేనా న్యాయం? అందరినీ శిక్షించు. అమ్మా మీకు ఇది తగదు, మీకు ఈ పద్ధతి కాదు, మీరు భర్తను చేసుకుని ఒక పెళ్లి చేసుకుని హాయిగా సంసారం పిల్ల జల్ల బతకండి. వద్దమ్మా, ఏంది లచ్చలు లచ్చలు, ఒకరి లచ్చ అంటే మాట స్వామి. యాదించడం లేనివాడు ఇప్పుడు నువ్వు మరుగుతావు దాన్ని, నీకు రోజు లచ్చ ఆడించి వస్తాయి. మా ఊళ్ళో ఒక అబ్బాయి సంగతి అమ్మని వచ్చి ఏడ్చింది. ఏడితే నీ పోతే హాయిలు కొడుకు 3 లక్షలు తీసుకున్నట్ట. మేనేజ్ ఊరుకుంటాడా డబ్బులు అయిపోతే? నేను ఏం చేస్తావు, ఆ ఇల్లు తాకట్టు పెట్టి నీ పోతే అయితే బ్యాంకులో పెట్టి 3,50,000 చూసుకొని పోయి మేనేజర్ కట్టి వచ్చింది. కట్టి వచ్చి ఇంకా నెల్లూరు పోకుండా వాళ్ళ అమ్మ నాన్న కాడ ఉంటుంది. ఉండి ఇక్కడ 2 సెంతలు అయినా బతుకుతుంది. అవి తీసేసింది. బతున్నారు స్వామి. దేశం మారిపోయింది. మారిపోయింది కాబట్టి దేశమే మారలా, మన బుద్ధులు మారి. దేశం ఎప్పుడు పొద్దుగుతుంది, పొద్దు కొడుతుంది. దేశాన్ని స్వామిని అనకూడదు, సూర్యుని అనకూడదు, చంద్రుని అనకూడదు. మన బుద్ధులు మారి నువ్వు దాని తెలివి ఒకటే చూపు, అది డబ్బు కోసం దేశాలు వేస్తుంది. అట్టా వాటిని పట్టుకొని పోలీసులు అనేవాళ్ళు శిక్షించేసేది. ఒకదాన్ని శిక్షించి అందరికి సిగ్గు వస్తుంది, మానుకుంటారు. అది చేయటల్లా డబ్బులు ఇచ్చి వాళ్ళు నెలకొని ఉంటున్నారు. అదే పోలీసులు, అది న్యాయమేనా? న్యాయంగా బతకాలి. న్యాయంగా సత్యంగా బతికిన వాళ్ళకి మంచి రోజు వస్తే మంచి జరుగుద్ది. అట్లా బతికిన వాళ్ళకి కష్టాలే. మంగొట్టుకు సూర్యుదాన్ని పెట్టుకోవాలి, బాగా స్నానం చేయాలి, ఏదో ఒకటి బొట్టు పెట్టుకోవాలి మంచిగా. అందరు చల్లన పొద్దు లేచి ఇది చల్లన పొరు చల్లన ఇంట్లో చల్లన పాడి పంట గొడ్డు బిడ్డని దండం పెట్టుకోవాలి. అట్లా వరకు ఏమీ కాదు. దేశం మారిపోయింది అయ్యా. బెమ్మంగా చెప్పి మీరింత కూడా తప్పదు.
కన్యా రాశిలో రైతులకు ఎలా ఉంది ఈ సంవత్సరం?
బాగుంది ఈ సంవత్సరం, బాగుంది.
బాగుంది.
రైతులు
ఓకే.
బాగా లాభాలు వస్తాయి. అమ్మాయి
పంటలు ఎటువంటి వేసుకోవచ్చు? పంటలు ఎటువంటి పండించుకోవచ్చు? పంటలు
పత్తి మిర్రాకు వద్దయ్యా, లాసు మిర్రాకు లాసు అంట.
మీద
పత్తి వడ్లు బాగా
వడ్లు. ఓకే.
ఏ శనగ వేయచ్చు. మిర్రాకు లాస్ అని వస్తుంది,
ఓకే.
దానికి జనం ఎక్కువ పడతారు, మిగలు.
ఓకే. విద్యార్థులకి ఉద్యోగస్తులకి ఎలా ఉంది?
పర్లా ఒక మాదిరిగా ఉంది,
ఉద్యోగాలు ఏమైనా మంచిగా ఉంటాయా, లేకపోతే ఏమైనా బాగా లాభాలు దక్కే ఉద్యోగాలు ఎలా ఉంది పరిస్థితి?
బాగుంది. ఉద్యోగాలు బాగుండవు ఈ సంవత్సరం, బాగుంది స్వామి.
ఓకే.
చెప్పు.
వ్యాపారస్తులకి ఎలా ఉంది?
బాగుంది చెబుతుందాక.
అది ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ఎలా ఉంది?
వజ్రం అవు
వజ్రం అంత బాగుంది. ఓకే.
బాగుంది బాగుంది.
వ్యాపారస్తులు అందరికీ బాగుంది, సంపాదిస్తారు. ఈ సంవత్సరం ఇల్లు కట్టుకోవడం సంపాదిస్తారు.
ఇల్లు కట్టుకోవటం, పెళ్ళి ఏదంటే అది డబ్బు ఆగద్దయ్యా ఈ సంవత్సరం వాళ్ళకి.
పోలీసులకి ఎలా ఉంది?
బాగుంది వాళ్ళకి, ఇందాక చెప్పా.
అది ఇది వేరు.
పర్లా బాగుంది
లాయర్లకి ఎలా ఉంది?
వాళ్ళకి, పర్లా బాగుంది.
లాయర్ సినిమా వాళ్ళకి ఎలా ఉంది?
బాగా
సినిమా వాళ్ళు బాగా
డబ్బు రాట్లా,
డబ్బు రావట్లేదు, లాస్లన్నీ.
అన్ని లాసులే దండగా.
ఓకే. పోతే హోటల్ వాళ్ళకి ఎలా ఉంది?
సినిమా సినిమా వద్దయ్యా. ఒక్కొక్క హోటల్ లాసు, ఒక్కొక్క హోటల్ బాగా వస్తుంది డబ్బు.
ఒక హోటల్ లాస్, ఒక హోటల్ బాగుంది. పెళ్లి కాని వాళ్ళకి ఏమైనా పెళ్ళి అవుతుందా?
నిదానంగా అయింది.
నిదానంగా అయితే వెంటనే అవ్వదు, ఇబ్బందులు ఉన్నాయి పెళ్ళిళ్ళు.
అమ్మటే
ఓకే. భార్యాభర్తలు ఎలా ఉంటారు? కొట్టుకుంటారా, గొడవలు పడతారా, మామూలుగా ఉంటారా? ఏంటి పరిస్థితి భార్యాభర్తలు?
బాగుంటుంది. కాసేపు పరుచుకున్న కాసేపు బాగుంటుంది.
ఓకే.
నెక్స్ట్ ఎటువంటి పరిహారాలు చేయాలి? ఎటువంటి పరిహారాలు? గుళ్ళకి వెళ్ళటం ఏంటి? ఏ దానాలు చేయాలి? ఎటువంటి పూజలు చేయాలి?
గుడికేటప్పుడు పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, కర్పూరం, పూలు, బ్రాహ్మణులకు మటుకు కాకపోతే పంచలు కూడా పెట్టవచ్చు. మినువులు, అయ్యో అవి నల్ల మినువులు, శనగలు ఉంటాయి, అవి ఇస్తే మంచిది. దానం ఇస్తే కుంకుమ పూజ చేసుకుంటే ఇంకా మంచిది. కార్తీక మాసంలో కానీ మాఘ మాసంలో కానీ. కార్తీక మాసంలో శ్రీశైలం పోతే మంచిది. శని దెబ్బకు తీసేస్తుంది శని. బాగుంది.
పూజ దానాలు ఏమి ఇవ్వాలి?
చేసిన బుర్ర శనగలు, నల్ల నూగులు, నల్ల మినువులు ఇస్తే మంచిది,
అంత బాగుంటాయి.
బాగుంది. అవి ఇస్తే శని బాధ్య.
సరే,
బీద బ్రాహ్మణులకి ఇస్తే తీసుకుంటాం. బాగా కంప ఈ సంవత్సరం బాగున్నాయి.
బాగా తులారాశి వాళ్ళకి. రైతులకి ఎలా ఉంది?
అభివృద్ధి బ్రహ్మాండం
బ్రహ్మాండం, పంటలు బాగా పండుతాయి.
బాగుంది.
ఎటువంటి పంటలు వేసుకోవచ్చు?
వేశారు కదా కానీ
తులారాశి వాళ్ళకి ఎటువంటి పంటలు వేసుకోవచ్చు?
పత్తి, మిర్రాట, మినువులు, రాగులు, బుడశనగ మంచిది, బాగా డబ్బు వస్తుంది. మిర్రాసు వద్దు, రాసు వస్తుంది మిర్రాసు. దాని ఎక్కువ మిగలు వస్తారు.
అచ్చంగా ఆడపిల్లలు పుడుతుంటాయి,
అచ్చం ఆడపిల్ల పుడుతుంటే మా పిల్లగాడు కావాలి, మా అబ్బాయి కావాలనుకున్న వాళ్ళు వెనక సిక్కు అమ్మాయి, చిన్న అమ్మాయికి ఎన్నో మూడో ఏటనో ఐదో ఏటం చెయ్యాలి, లేకపోతే 11 ఏళ్ళు చెయ్యాలి.
కొడుకు పుట్టకుండా ఆడపిల్లలు.
అమ్మాయి శుభ్రం తలకపోసి ఒక పూలు పెట్టి 5 ఒట్లు నేను కోస్తున్నాను, 5 ఒట్లు 3 5 కొట్టి రోజు శుభ్రం కడిగి కంకణం కట్టి పసుపు కుంకుమ వేసి అత్యంతలు వేయాలి. బియ్యం వేసి మళ్ళీ అన్ని బియ్యం ఉంచుకోవాలి. అన్ని పళ్ళెంలో ఉంచుకొని 5 3 అట్లు కొట్టి చిన్నవి కొట్టి పేపర్ వేసి కుక్కర్ పెట్టేశారు. పెట్టి ఐదుగురిని డబ్బులు అడుక్కుంటారు. అబ్బాయి కావాలి, మా అబ్బాయి కోసం డబ్బులు అని అడుక్కొని కాసిన వేసుకొని 2 చొక్కాలు ఉండాలి తెచ్చి మళ్ళీ అబ్బాయి పుట్టిన దాకా ఈ చొక్కాలు అడుగుతారు అమ్మాయికి. అవి బేగు కటం చేయాలి, జల్ల వేయకూడదు. చేస్తే అబ్బాయి పుడుతుంది. సత్యం ఇది. అమ్మ చెప్పింది అందరికీ చెబుతున్నాయి.